Eluru జిల్లాలో పట్టిసీమలోని భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారి మహాశివరాత్రి ఉత్సవాల ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించేందుకు పట్టిసీమ ఆలయానికి చేరుకున్న జిల్లా collector K Vetriselvi, joint collector P దాతిరెడ్డిలకు ఆలయ ఈవో, ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో మంగళ వాయిద్యాలతో పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకుని జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్లకు అంతరాలయంలో అర్చకులు ప్రత్యేక పూజల్ని నిర్వహించారు.
శివో మే అస్తు సదా శివో. శతమానం భవతి శతాయ పురుషేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి.
నడిచి రావచ్చా?
రావచ్చు.
క్విక్ సాండ్ కాదు, లోపలికి పోదు.
Quick sand, no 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 quick sand.
ఇప్పుడు మీరు మట్టి ఫిల్ చేస్తారా
లేదు మేడం, ఏం ఫిల్ చేయ మేడం.
న్యాచురల్ గా ఏదైతే ఉంటుందో ఆ వేలో నడుచుకుంటూ వస్తారు.
అక్కడ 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 నీళ్ళు ఉన్న చోట పంట పంట వేసి అక్కడ వాక్ బ్రిడ్జ్ చేస్తాం.
బాధ్యతాయుతంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వానికి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులంతా మరొకసారి పట్టం కట్టాలని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి విజ్ఞప్తి చేశారు. ఉమ్మడి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ గెలుపునని ఆశిస్తూ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రచారం చేశారు. ఏలూరు నగరంలోని ఎల్ఐసి కార్యాలయంలో ఈ రోజు అక్కడ విధులు నిర్వహిస్తున్న వారిని స్వయంగా కలిసి పాంప్లెట్స్ అందజేసి కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అందరి సహకారం అందించండి. ఓటింగ్లో పాల్గొన్న ఏదో ఒక ఐదు నిమిషాలు రాయించుకున్నారు మీరు ఎమ్మెల్సీలు. Thank you. అందరి సహకారం ఎలక్షన్లో తప్పనిసరిగా ఒకటికి ఒకటి ఓటింగ్లో పాల్గొనాలి. కొంచెం బిజీగా ఉన్నా కానీ ఓటు సపోర్ట్ చేయండి. Thank you. ఇదిగో చూడండి, ఉన్న టైంలో ప్రతి ఒక్కరు సహకారం.
ఆక్వా రైతులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. కలిదిండిలోని ప్రజల సంఘాల కార్యాలయంలో ఈ రోజు రైతాంగ సమస్యలపై నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా ఆక్వా రైతులు నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసి ఆక్వా రైతుల్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు రైతాంగ సమస్యల్ని పరిష్కారం చేయడంలో కూటమి ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం చేస్తా ఉన్నది. ఇచ్చిన హామీలు కూడా అమలు చేయడం లేదు. ప్రధానంగా ఇటు కైకలూరు నియోజకవర్గ ప్రాంతంలో ఆక్వా విస్తీర్ణం చాలా ఎక్కువ ఉన్నది. అయితే ఆక్వా ఈరోజు సంక్షోభంలో ఉన్నది. ఆక్వా రైతులు మేము అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పేసి అనేక హామీలు ఇవ్వడం జరిగింది. అయితే ప్రధానంగా విద్యుత్ సబ్సిడీ ఏదైతే ఉందో యూనిట్ రూపాయన్నరకు ఇవ్వాలని చెప్పి సబ్సిడీ ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో రైతులకు అమలయ్యే పరిస్థితి కనిపించడం లేదు. రెండోది, ఈరోజు ఆక్వాకి ప్రధానంగా రొయ్యలు చేపలకి ధరలు పడిపోతా ఉన్నాయి. ఈ ధరలు పడిపోయినప్పుడు రైతులు తీవ్రంగా నష్టపో నష్టపోతా ఉన్నారు. కాస్త ఇవాళ రొయ్యలకి కాస్త ధర ఉన్నా సరే ఇవాళ ఎక్కడ కూడా దిగుబడి ఉన్న పరిస్థితి లేదు. పెట్టుబడులు చూస్తే విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. చేప ధర కూడా విపరీతంగా ధర కూడా పడిపోతా ఉన్నది. ఖర్చులు చూస్తే పెరుగుతా ఉన్నాయి. అయితే ఫీడ్ ధరలు కొద్దిగా తగ్గి తగ్గిన మాట వాస్తవం అయితే ఆ కాస్ట్ కూడా విపరీతంగా పెరుగుతూ ఉంది. సరైన దిగుబడి లేక ఆక్వా రైతులు కూడా నష్టపోతా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఆక్వా రైతుల్ని అన్ని రకాలుగా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని చెప్పేసి కూడా మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. గత అనేక సంవత్సరాలుగా ఆక్వా సంక్షోభం ఉండడం వల్ల ఆక్వా రైతులు ఇవాళ తీవ్ర నష్టాల్లో ఇబ్బందుల్లో కూడా ఉన్నారు. అనేక మంది ఆక్వా రైతులు ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు కూడా జరిగినాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ఆక్వా రైతుల్ని అన్ని రకాలుగా ఆదుకునే దానికోసం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా పంట కాలువల నిర్వహణని మేము ప్రైవేట్కి ఇస్తామని చెప్పేసి పద్ధతులు ముఖ్యమంత్రి గారు మన ఇరిగేషన్ సమీక్షా సమావేశంలో చెప్పడం జరిగింది. మరి పంట కాలువల్ని ఇవాళ ప్రైవేట్కి ఇచ్చి ఆ రకంగా చేస్తే కనుక ఇప్పటికే పంట కాలం నిర్వహణ సక్రమంగా లేక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. రేపు ఈ ప్రైవేట్కి ఇచ్చి రైతుల దగ్గర మీటర్లు పెట్టి డబ్బులు వసూలు చేయడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఉండదని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇటు ప్రధానంగా కలిదిండి ప్రాంతంతో కూడా కృష్ణా డెల్టా పరిధిలో ఉంది. మరి కృష్ణా డెల్టా పరిధిలో పంట కాలం కూడా సక్రమంగా ఆధునీకరణ చేయలేదు. మరి ఆధునీకరణ చేయకపోవడం వల్ల శివారు ప్రాంత భూములకు కూడా నీరు అందడం లేదు. ఇవాళ రెండో పంటకి నీరు ఇవ్వకపోవడం వల్ల రైతులు అప
ఏలూరు నగరంలో ఆదివారం రాత్రి వైఎంహెచ్ఏ హాల్లో గుప్తా ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణమూర్తి సాహిత్య పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నర్సాపురం మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు చేతుల మీదుగా తెలుగు రచయిత పోపూరి లలిత కుమారికి అవార్డు ప్రదానం చేశారు. గుప్తా ఫౌండేషన్ అధినేత మడుపల్లి మోహన్ గుప్తా ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
ముందు ప్రదర్శిస్తారు.
ధనంతే యుషదాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం సరభరణమితా శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితైః స్నాపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీ
మళ్ళీ మళ్ళీ మాట్లాడాలంటే మీకు బోరుగా ఉంటుంది కాబట్టి బోరుగా ఉండదు, ఒక ఉత్సాహంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీలాగా ఒక ఆదర్శమూర్తిగా మీరు చేసే కార్యక్రమాలు మామూలు కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనం కష్టపడతాం, సంపాదిస్తాం, కానీ సొసైటీ కూడా మనం ఎంతో కొంత చేయాలని తపన మరి ఉండటం చాలా అదృష్టం. అది ఆ తపన లేదంటే అది ఖచ్చితంగా ఉద్దేశం తప్ప దురదృష్టం తప్ప అనుకోండి చెప్పలేము. అలా వారు అనేక సంస్కృతంలో నాటకాలు వేస్తారు, మనకు అర్థం కాదు. కానీ అటువంటి మరి ట్రైబల్ చిల్డ్రన్ కూడా అటువంటి ప్రజలు చూపిస్తున్నారంటే అవకాశం ఇస్తే ఎవరైనా కూడా ఏదో చేయగలరు, ఏది కాదు అనుకుంటే చేయగలుగుతారండి నిదర్శనం. అటువంటి విద్యాలయానికి మరి గుప్తా గారు పెద్ద పెద్ద గిఫ్ట్గా వారు సుమారు నెలకు ముప్పై వేల రూపాయలు వచ్చే విధంగా వారి ఆహారం కోసం, పౌష్టికాహారం కోసం వారు ఇచ్చిన దాతృత్వం మరి మనమంతా చాలా సంతోషించాలి. అటువంటి గొప్ప వ్యక్తి. ఇదే కాదు, అనేక కార్యక్రమాలు ఎన్నో కోట్ల రూపాయలు వారి వ్యాపారం మొదలుపెట్టినప్పటి నుంచి కొంత సొమ్ము ఇటువంటి కార్యక్రమాలకి వారు వెచ్చించి ఖర్చు పెడుతున్నారు. అది చాలా
ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ రాష్ట్ర ప్రథమ మహాసభ ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై తేదీలలో విజయవాడలో జరుగుతున్నాయని ఏఐటీయూసీ ఏలూరు జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ పశ్చిమ గోదావరి జిల్లా కోశాధికారి కె మల్లేశ్వరరావు తెలిపారు. మహాసభ గోడ పత్రికను ఈరోజు ఏఐటీయూసీ జిల్లా కార్యాలయంలో ఆవిష్కరించారు.
విద్యుత్ మీటర్స్ రాష్ట్ర మహాసభను విద్యుత్ మీటర్ రీడర్స్ రాష్ట్ర మహాసభను విద్యుత్ మీటర్ రీడర్స్ రాష్ట్ర మహాసభను విద్యుత్ మీటర్ రీడర్స్ రాష్ట్ర మహాసభను కల్పించాలి.
జయప్రదం చేయండి.
విద్యుత్ మీటర్స్ ఉద్యోగ భద్రత విద్యుత్ మీటర్స్ ఉద్యోగ భద్రత విద్యుత్ మీటర్స్ ఉద్యోగ భద్రత
కల్పించాలి. కల్పించాలి. కల్పించాలి.
విద్యుత్ మీటర్స్ ఉద్యోగ భద్రత విద్యుత్ మీటర్స్ ఉద్యోగ భద్రత విద్యుత్ మీటర్స్ ఉద్యోగ భద్రత జిందాబాద్ ఏఐటీయూసీ జిందాబాద్.
కల్పించాలి. కల్పించాలి. కల్పించాలి.
ఏఐటీయూసీ జిందాబాద్. ఏఐటీయూసీ జిందాబాద్. ఏఐటీయూసీ.
అంతే కదండి.
ఓకేనా?
చెప్పండి.
ఉమ్మడి జిల్లాలో ఉన్న మీటరేట్స్ అందరికీ అందరూ కూడా ఈ నెల పంతొమ్మిది ఇరవై తారీఖున విజయవాడలో జరిగే మీటరేట్స్ ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ మహాసభ అనుబంధం ఏఐటీసీ యూనియన్ ఏ అనుబంధం ఏఐటీసీ యూనియన్తో మహాసభ నిర్వహించడం జరుగుతుంది. మన ఉమ్మడి జిల్లాలో ఉన్న మీటర్ రీడర్స్ మూడు వందల ఇరవై ఏడు మంది మీటర్ రీడర్స్ కూడా ఈ మీటింగ్కి ప్రతి ఒక్కరు కూడా పంతొమ్మిదో తారీఖు ఇరవై తారీఖున హాజరు కావాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే స్మార్ట్ మీటర్లు వస్తున్న తరుణంలో మీటర్ రీడర్స్ ఉపాధి అనేది కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈ మహాసభ మనకి ఎంతో ఎంతో ముఖ్యమైనది. అందుకని అందరూ కూడా కంపల్సరీగా కంపల్సరీగా ఈ మీటింగ్ కావాలి రావాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతున్నాం ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. అలాగే మన ఈ ఈ టైంలో ఇప్పుడు మన ఈ కార్యాచరణ చేయని పక్షంలో మన ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ మహాసభను విజయ
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. కొల్లేరు ప్రజలకి ఎటువంటి సమస్యలు వచ్చినా తప్పకుండా నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. ఈ విషయంలో కైకలూరు, దెందులూరు, చింతలపూడి, ఉంగుటూరు శాసనసభ్యుల సహాయ సహకారాలతో శాశ్వత పరిష్కారం తీసుకుని అడుగులు వేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు. రోడ్ల మరమ్మతులు, పెన్షన్లు ఒకటో తారీఖున జీతాలు వేయటం జరుగుతుందని, సూపర్ సిక్స్ వంటివి అన్ని నెరవేరుస్తామని హామీ ఇచ్చారు.
కొల్లేరు సమస్య గురించి ఎలక్షన్లో కూడా చెప్పాము. ఇప్పుడు కొల్లేరు సమస్య గురించి హైకోర్టు ఆర్డర్ రావడం వల్ల కొల్లేరు అధికారులంతా కూడా కొంచెం దాన్ని కొట్టడం జరుగుతుంది. నేను సెంట్రల్ మినిస్టర్ గారిని కూడా కలిశాను. కలిసి అలాగే హైకోర్టులో మన లాయర్ని కూడా పెడదామని మన అంతా కూడా ఢిల్లీలో డిస్కషన్ చేశాము. కొల్లేరు గ్రామ అక్కడ ఉండే ప్రజలు కూడా వచ్చారు, నాయకులు వచ్చి ఎలా ఎలా చేయాలని అంతా కూడా మాట్లాడాము. మాట్లాడినాక అపీల్కి వేస్తే బాగుంటుందని అనుకున్నాము. అపీల్కి వెళ్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, గవర్నమెంట్ తరపునే పిటిషన్ మళ్ళీ వేయాలని అనుకుంటున్నాము. అదే రకంగా లోకేష్ గారు ఢిల్లీ వచ్చినప్పుడు మాట్లాడాము. మాట్లాడితే అదే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా టైం ఇచ్చి ఈ కొల్లేరు సమస్యని తీరుద్దామని ఇరవై తారీఖు రమ్మన్నారు. కొల్లేరు ప్రజలకి మళ్ళీ చెప్తున్నాం, కొల్లేరుకి ప్రజలకి ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము ముందున్నాం. ఇవాళ ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ గారు, అలాగే దిందలూరు ప్రభాకర్ గారు, అలాగే మన ఆంజనేయులు గారు, ఉంగటూరు ఎమ్మెల్యే గారు అందరూ కూడా మాట్లాడుకుంది అపాయింట్మెంట్ తీసుకున్నాము. ఈ కొల్లేరు సమస్య గురించి మాట్లాడుతున్నాం. మాట్లాడి దీనికి శాశ్వత పరిష్కారం దిశలో మేము ప్రయత్నాలు చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ ఎప్పుడో ఇంచి ఉండే ఇష్యూ కొల్లేరు సమస్య, ఎప్పుడు కూడా పైన ఐదేళ్లలో ఈ కొల్లేరు ఇష్యూ గురించి పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు టోటల్గా అది ఎవరో సుప్రీంకోర్టులో ఒక ఒక పిటిషన్ వేయడం వల్ల ఇప్పుడు మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లంని రెక్టిఫికేషన్ చేసే దీంట్లో కొల్లేరు అందరూ వచ్చి కలిశారు. కొల్లేరులో కైకలూరులో మీటింగ్ పెట్టాము. మీటింగ్ పెట్టి కొల్లేరులో వాళ్ళకి చెప్పడం జరిగింది, శాశ్వత పరిష్కారం గురించి మేము ప్రయత్నం చేస్తున్నాం అని. మళ్ళీ కొల్లేరు వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాం, మీరు ఎక్కడ కానీ ఇది చేయొద్దండి, మేము ఈ పరిష్కారం కోసము సీఎం గారిని కలుస్తున్నాం, అలాగే డిప్యూటీ సీఎం గారిని కూడా కలుస్తున్నాం, కలిసి పరిష్కారం గురించి మాట్లాడుతున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా క్యాంపెయినింగ్ అందరు కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలోని బోయగూడెంలో కరెంటు హై వోల్టేజ్ వలన ఉదయం ఏడు గంటలకి మోటార్లు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, వాషింగ్ మిషన్లు కాలిపోయిన వైనం కరెంటు అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అయితే ఇప్పుడు చేస్తున్న అయితే వచ్చారా?
నా మోటార్ కలిపింది,
ఏదో మన ఏసీ కూడా సౌండ్ వచ్చిందని భయం వేసింది నాకు.
ఫ్యాన్ కలిపింది.
ఏడ ఎంత మాట వచ్చింది అనుకున్నావు? బాగుంది మండిపోయింది. అసలు అమ్మో ఎంత మా తమ్ముడు
ఇన్వర్టర్ అయినా పనిచేస్తుందా?
ఆరున్నర టీవీ పెట్టుకున్నానయ్యా నేను. టీవీ పెట్టుకుని టీవీ వాకింగ్ చూస్తున్నాను. వాకింగ్ చూస్తుంటే ఒకసారి టాప్ మన మంట వచ్చింది. ఏంటో మంట వచ్చిందని గబగబా బయటకు వచ్చేసి వాళ్ళు వీళ్ళు పిలిస్తే ఉదయం ఆరు గంటలకి వాళ్ళు పిలిచి వీళ్ళు పిలిచి వచ్చారు. మండిపోతుందండి టీవీ. మండిపోతుంటే వచ్చి ఆర్పేసేసారు. పెద్ద మంటలు వస్తుంటే మరి న్యాయం ఏం చేస్తారు చేయండి అయ్యా. టీవీ కాలిపోయింది, మాది శుభ్రంగా కాలిపోయింది. ఇంకా బయటకు వచ్చాం ప్రాణంతో, చాలా మంట వచ్చిందండి.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో పరిసరాలని పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడుతుందని చింతలపూడి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ కిషోర్ కుమార్ తెలిపారు. చింతలపూడి పట్టణంలో స్థానిక గురుకుల పాఠశాలలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా పాఠశాలలోని పరిసరాలని పరిసరాలని పరిశుభ్రంగా చేసుకోవాలని ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర. పచ్చని చెట్లు.
ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక చాలా మంచి కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాం తోటి ప్రతి ఒక్కరిలో స్వర్ణాంధ్రప్రదేశ్ స్థాపించాలంటే ఒకే ఒక మార్గము స్వచ్ఛాంధ్ర అనే నమ్మకంతో పరిసరాలు కానీ శుభ్రంగా ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి, ఆహ్లాదకరణ వాతావరణంలో మనం ఏదైనా సాధించగలం ఒక నానుడితోటి ఈ పాఠశాల అన్నింటిలో కూడా ఈ ప్రోగ్రామ్ని ప్రారంభించమని మనకు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. ఇది పిల్లల్లో మంచి అవగాహన కానీ ఉంటే పిల్లల ద్వారా తల్లిదండ్రులకి అవగాహన వస్తే ఒక గ్రామాలు కానీ బాగుపడితే తద్వారా ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి వాళ్ళు కోరుకున్నటువంటి స్వర్ణాంధ్రప్రదేశ్ని స్థాపించేదానికి, ఏర్పాటు చేసేదానికి ఒక చక్కటి మార్గం అని తప్పించి ఆ ఉద్దేశంతో ముందడుగు వేయాలని ప్రతి ఒక్క వ్యక్తిలో స్వచ్ఛాంధ్ర అనేదాన్ని ఏర్పాటు అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు. ఆ విధంగా భావితరాల్లో కూడా ఇదే మంచి మార్గం కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని అలవాటు చేసుకోవాలని.